హరిహరులు ఒకే చోట కనిపించే ఆలయాలు చాలా తక్కువండి. కానీ ఇక్కడ బ్రహ్మ విష్ణువులు ఒకే పానపటంలో పరమేశ్వరునితో కలిసి లింగాకారంలో కొలువుదీరి దర్శనమిస్తారు. అలా కనిపించే అరుదైన ఆలయమే త్రయంబకేశ్వరం. స్వామి మహామృత్యుంజయుడిగా త్రయంబకేశ్వరుడిగా పూజలు అందుకునే ఈ పుణ్యక్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటిగా పిలువబడింది. నేను రీసెంట్గా మహారాష్ట్రలోని ప్రసిద్ధ దేవాలయమైన త్రయంబకేశ్వర దేవాలయంకి వెళ్ళాను. ఈ దేవాలయం మనకి పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటిగా నిలిచింది. ఈ వీడియోలో మనం దేవాలయం గురించి అన్ని విషయాలు తెలుసుకుందాం. అక్కడికి ఎలా చేరుకోవాలి, దర్శనం ఎలా చేసుకోవాలి, ప్రసాదం ఏంటి, చరిత్ర, పురాణ కథలు మరియు ముఖ్యంగా మీ దర్శనానికి ఎలా ప్లాన్ చేసుకోవాలి, హిస్టరీ, బడ్జెట్ ప్రతిదీ ఈ వీడియోలో చెప్తాను. మరి మొదలెడదామా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavan. Welcome to my channel Walk with Pavan. ముందుగా మనం ఈ త్రయంబకేశ్వర దేవాలయంకి ఎలా చేరుకోవాలో చెప్తాను చూడండి. త్రయంబకేశ్వరం దేవాలయం నాసిక్ దగ్గర త్రయంబక్ గ్రామంలో ఉంది. నాసిక్ నగరానికి సుమారు ఇరవై ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉంది. ముంబై నుండి ఎన్హెచ్ వన్ సిక్స్టీ మార్గం ద్వారా సుమారు నూట ఎనభై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. పూణే నుండి అయితే ఎన్హెచ్ ఎయిట్ ఫార్టీ ఎయిట్ ద్వారా సుమారు రెండు వందల నలభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. రైలు ద్వారా రావాలంటే నాసిక్ రోడ్ స్టేషన్ దగ్గర ఆగాలి. ఇది దేవాలయం నుండి ముప్పై తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఉంది. విమాన ప్రయాణం కోసం నాసిక్ ఎయిర్పోర్ట్ నలభై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అంటే మీరు ముంబై, పూణే లేదా నాసిక్ నుండి సులభంగా చేరుకోవచ్చు. పచ్చని పరిసరాలు, గోదావరి గలగల మధ్య పూర్తిగా నల్లరాతితో అతి సుందరంగా నిర్మించిన ఆలయమే త్రయంబకేశ్వరం. మూడో పేష్వా అయిన బాలాజీ బాజీరావు నిర్మించిన ఈ ఆలయంలో త్రిమూర్తులు ఒకే చోట లింగ రూపంలో ఉంటారు. అందుకే ఈ స్వామిని త్రయంబకేశ్వరుడుగా పిలుస్తారు. త్రిమూలు త్రిమూర్తులతో పాటు ఆది పరాశక్తి, ముక్కోటి దేవతలు ఇక్కడే ఉన్ కొలువై ఉన్నారని చెప్తారు. ఈ దేవాలయం రెండు వందల అరవై ఎనిమిది సంవత్సరాల నాటిదని చెప్తారు. ఈ ఆలయం నాసిక్, బ్రహ్మగిరి, నీలగిరి, కలగిరి అనే మూడు కొండల దిగువన పచ్చని చెట్ల మధ్య ఉంది. ఇది పన్నెండు ప్రధాన జ్యోతిర్లింగ ఆలయాల్లో ఒకటి. గోదావరి జన్మస్థలం వద్ద త్రయంబకేశ్వర శివాలయం నిర్మించారు. గోదావరి నది నాసిక్లో పుట్టి ఆ రాష్ట్రం ప్ర నుంచి ప్రవహిస్తూ ఆంధ్రప్రదేశ్లోని అంతర్వేది వద్ద బంగాళాఖాతం వద్ద కలుస్తుంది. గంగా నది తర్వాత భారతదేశంలో రెండో పొడవైన నదిగా గోదావరి నది ప్రసిద్ధి చెందింది. ఇంకా ఇక్కడ ఎక్కడ స్టే చేయాలి అంటే ఇక్కడ టెంపుల్ ఆపోజిట్లో ఉన్న చాలా హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ ఉంటాయి. ఇక్కడ మేము వచ్చినప్పుడు ఎక్కడా స్టే చేయలేదు. సో నాకు పర్ఫెక్ట్గా చెప్పలేను ఏది మంచి హోటల్, ఏది రెస్ మంచి రెస్టారెంట్ అని. సో నేను ఎక్కడ అక్కడ అడిగిన దాన్ని బట్టి అయితే థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ మధ్యలో రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. సో దాన్ని బట్టి మీరు చెక్ చేయండి.
ఇంకా బడ్జెట్ విషయానికి వస్తే నేను ఒక త్రయంబకేశ్వరంకే వెళ్ళలేదు. Remaining temples like Shirdi, Nashik, Grishneshwar ఇలా అన్నీ వెళ్ళా. నాకు ఒక బడ్జెట్ అయింది. మీరు కూడా త్రయంబకేశ్వరం వస్తే ఈ టెంపుల్స్ అన్నీ దగ్గరలోనే ఉంటాయి. సో వాటిని కూడా దర్శనం చేసుకుని వెళ్ళండి. అలా అయితే ఒక బడ్జెట్ అవుతుంది. లేదు ఓన్లీ త్రయంబకేశ్వరం టెంపుల్ మాత్రమే వెళ్తాం అనుకుంటే ఎక్కడ ఉన్నా మీరు ముందుగా నాసిక్ రోడ్డుకి రండి. మీరు ఒకవేళ హైదరాబాద్లో ఉంటే Hyderabad to Nashik road Devagiri express అని ఉంటుంది. ఇది మనకి సికింద్రాబాద్లో ఆఫ్టర్నూన్ వన్కి స్టార్ట్ అవుతుంది. మీరు మార్నింగ్ త్రీ కల్లా రీచ్ అవుతారు. స్లీపర్ టికెట్ ప్రైస్ వచ్చి త్రీ నైంటీ రూపీస్, ఏసీ అయితే థౌజండ్ రూపీస్ అలా పడుతుంది. ముందు చెప్పినట్లు నాసిక్ టు త్రయంబకేశ్వరం థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. డైరెక్ట్ బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. మీరు ఎక్కడ వెళ్ళి అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వెళ్ళవచ్చు టెంపుల్కి. ఆర్ స్టేషన్ దగ్గరైనా హోటల్ రెస్ట్ హోటల్ తీసుకొని రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అయ్యి తెల్లవారుజామున వెళ్ళవచ్చు. ఇంక ఇక్కడ బ్రహ్మగిరి పర్వతం ఉంటుంది. ఆ కొండ మీదే గోదావరి జన్మస్థలం అని చెప్తారు. చిన్న టెంపుల్ కూడా ఉంటుంది గోదావరి గోదావరి అమ్మది. సో మీరు వెళ్ళాలనుకుంటే ట్రెక్కింగ్ చేయొచ్చు. లేదు ఓపిక లేదు అనుకుంటే ఆటో వాడికి ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ ఇస్తే అప్ అండ్ డౌన్ తీసుకొని వెళ్తారు. కానీ కొంతవరకు తీసుకొని వెళ్తారు. అక్కడ నుంచి కొంచెం మీరు ట్రెక్ చేయాల్సి వస్తుంది. నేనైతే వెళ్ళలేదు దేనికి కూడా. ఇప్పుడు మీకు దేవాలయం దర్శన సమయాల విషయం కోసం చెప్తాను. త్రయంబకేశ్వర దేవాలయం ప్రతిరోజు ఉదయం ఐదున్నర గంటల నుంచి రాత్రి తొమ్మిది వరకు తెరిచి ఉంటుంది. ముఖ్య పూజలు అయితే ఇలా జరుగుతుంటాయి, ఈ టైంలో జరుగుతాయి. రుద్రాభిషేకం ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు, మధ్యాహ్నం పూజ అయితే ఒంటి గంట నుంచి ఒంటి గంటన్నర వరకు, సాయంత్రం పూజ అయితే నాలుగున్నర నుంచి ఐదు వరకు ఉంటుంది. ప్రత్యేక పూజల కోసం వీఐపీ దర్శనం పాస్ రెండు వందల రూపాయల వద్ద లభిస్తుంది. సాధారణ దర్శనం కోసం సుమారు గంట నుంచి రెండు గంటల సమయం పట్టవచ్చు. అదే వీఐపీ దర్శనం అయితే రెండు వందల రూపాయల టికెట్ తీసుకుంటే మీకు అర్ధ గంటలో పూజ దర్శనం అయిపోద్ది. ఇప్పుడు మీకు దర్శనమైన పూజా విధానాల కోసం చెప్తాను చూడండి. భక్తులు శివలింగాన్ని చూడవచ్చు. ఇంకా ముఖ్య పూజలు అయితే రుద్రాభిషేకం, శివలింగాన్ని ప్రత్యేక పూజలు అభిషేకం చేస్తారు. కాలసర్ప పూజ అంటే జాతక సమస్యలు తొలగించడానికి, ఇంకా త్రిపిండ శ్రాద్ధం అంటే వంశపారంపర్యంగా ఆత్మలకు శాంతి చేయించే పూజలు, మహామృత్యుంజయ జపం అంటే ఆరోగ్యం మరియు దీర్ఘాయుస్సు కోసం చేసే పూజలు, అండ్ ఇంకా కుంభ వివాహం అంటే సాంకేతిక వివాహం కోసం జరిగే పూజలు, ఇవన్నీ జ ఇక్కడ పూజలు ప్రత్యేకంగా జరుపుతారు. ఇప్పుడు మీకు ఈ దేవాలయం యొక్క స్థల పురాణం చెప్తాను చూడండి. ఒకప్పుడు ఈ ప్రాంతంలో ఋషులు సాధువులు నివసించేవారు. సప్త ఋషుల్లో ఒకరైన గౌతమ మహర్షి అహల్యతో కలిసి ఇక్కడే ఉండేవారట. ఒకానొక సమయంలో కరువు సంభవించగా గౌతమ మహర్షి తన తపోశక్తితో ఓ సరస్సును సృష్టించాడు. అహల్యతో పాటు మిగిలిన ఋషి పత్నులు ఆ సరస్సులోని నీటిలో నీటినే ఉపయోగించేవారట. అయినా కూడా గౌతమ మహర్షి దంపతుల పట్ల మిగిలిన వారు అసూయ పెంచుకున్నారట. గౌతమునికి ఇబ్బంది పెట్టాలని ఋషులంతా గణపతి కోసం ప్రత్యేకంగా తపస్సు చేశారట.
గణేశుడు ప్రత్యక్షమ కావడంతో అంతా కలిసి గౌతమ మహర్షి వద్ద ఉన్న గోవు చనిపోయేలా చేయమని అడిగారట. వినాయకుడు వారించిన వాళ్ళు వినకపోవడంతో చివరికి వరాన్ని ప్రసాదించారట. కొన్ని రోజులకు పంట చేలో మేస్తున్న తన గోవును గౌతమ మహర్షి దర్భ పూలతో అదిలించగా గాయపడి చనిపోయిందట. అదే అదునుగా భావించిన ఋషులంతా గోహత్య పా మహాపాపమని చెబుతూనే పరిహారంగా ఈ ప్రాంతమంతా గంగా పారే గంగ పారేలా చేయమని ఆదేశించారట. గౌతమ మహర్షి అహల్యతో కలిసి శివుడి కోసం తపస్సు చేయడంతో కొన్నేళ్లకు స్వామి బ్రహ్మ విష్ణు ఆది పరాశక్తులతో కలిసి ప్రత్యక్షమయ్యాడట. గౌతముడు కోరిక మేరకు శివుడు తన జటాజూటం నుండి ఓ జటను విసరగా అది ఈ ప్రాంతంలో బ్రహ్మగిరి పర్వతంపై పడి అక్కడి నుంచి ప్రవ ప్రవహిస్తున్న కిందకి చేరిందట. అలా గోదావరి ఆవిర్భావం ఇక్కడే జరిగిందని ప్ర ప్రతీతి చెందుతుంది. త్రిమూర్తులు ఆది పరాశక్తి స్వయంభుగా వెలిసిన ఈ ప్రాంతమే జ్యోతిర్లింగాలుగా మారింది. ఇక్కడ త్రిమూర్తులు విడివిడిగా కాకుండా ఒకే పానపటంలో లింగాల రూపంలో కనిపిస్తారట. ఈ దేవాలయంలో అంతుచిక్కని రహస్యం ఉందంట. అది ఏంటంటే ఇతర ఆలయాల మాదిరి త్రయంబకేశ్వరంలో గర్భగుడి ఎదురుగా నంది విగ్రహం ఉండదు. నంది నందీశ్వరునికి విడిగా మందిరం ఉంటుంది. భక్తులు ముందుగా నందీశ్వరుని దర్శించుకొని పరమేశ్వరుని చూడాలనే నియమం ఉంటుంది. గర్భగుడిలో పానపటంలో లోపల నిరంతరం జలం వస్తూనే ఉంటుంది. అది ఎక్కడి నుంచి వస్తుందనేది ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ఆలయ ప్రాణ ప్రాంగణంలో కోనేరు ఎప్పుడూ గోదావరి నది జలాల్లో నిండి ఉంటుంది. కాళసర్పదోషణం నివారణ కోసం ప్రసిద్ధి చెందిన ఈ ఆలయం కార్తీక మాసంతో పాటు శ్రావణంలోనే ఎక్కువగా దర్శించుకుంటారు భక్తులు. ఇప్పుడు మీకు జ్యోతిర్లింగాల కథ చెప్తాను. దేశవ్యాప్తంగా ఎన్నో శివాలయాలు ఉన్నాయి. అన్నిట్లోకి జ్యోతిర్లింగాలు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు శివభక్తులు. ముఖ్యంగా కార్తీకంలో ఒక జ్యోతిర్లింగాన్నైనా దర్శించుకుంటే జన్మ తరిస్తుందనుకుంటారు. ఇదంతా సరే, కానీ సాధారణంగా శివలింగానికి జ్యోతిర్లింగానికి ఉన్న తేడా కూడా తెలియాలిగా మరి. శివపురాణం ప్రకారం ఒకసారి బ్రహ్మ విష్ణువులు మధ్య ఎవరు గొప్ప అనే వాదన మొదలైంది. అది ఎంతకీ తేలకపోవడంతో పరమేశ్వరుడు పెద్ద జ్యోతిర్లింగం ఆకారం అవతరించి ఆ లింగం ఆది అంతాలను కనుక్కునే వాళ్ళే గొప్ప వాళ్ళని చెప్తాడట. అప్పుడు బ్రహ్మ విష్ణుమూర్తులు చెరోవైపు వెళ్ళారు. అయినా కూడా ఇద్దరు ఆది యంత్రములు కనుక్కోలేక వెనక్కి వచ్చేశారు. అయితే బ్రహ్మ మాత్రం తాను తెలుసుకున్నానంటూ అబద్ధం చెప్తే విష్ణుమూర్తి మాత్రం తను విఫలమయ్యాడంటూ ఓటమి ఒప్పుకుంటాడట. బ్రహ్మ అబద్ధం చెప్పాడని పరమశివుని గ్రహించి బ్రహ్మకు భూలోక భూలోకంలో పూజలు ఉండవని శపిస్తాడట. ఇలా వీళ్ళు తగువుకు తీర్చేందుకు ఏర్పడిన ఈ జ్యోతిర్లింగాల కిరణాలు పడిన ప్రదేశాలే జ్యోతిర్లింగ క్షేత్రాలు అయ్యాయి. ఇవి నిజానికి అరవై నాలుగు వరకు ఉన్నాయి. కానీ వాటిలో పన్నెండు మాత్రమే ఎక్కువ ప్రాచుర్యం పొందాయి. ఇవే ద్వాదశ జ్యోతిర్లింగాలుగా ఉన్నాయి. దేవాలయం నల్ల రాతితో నిర్మించబడింది. అందమైన శిల్పకళలతో ప్రధాన గర్భగృహం, సభామందిరం, నంది మందిరం ఉన్నాయి.
ఇక్కడ కుశవర్ధ తీర్థం ఉంది. ఇది గోదావరి నది ప్రారంభ స్థలం అని నమ్మకము. భక్తులు ఈ తీర్థం వద్ద కూడా పూజ చేయవచ్చు. త్రయంబకేశ్వర దర్శనానికి ఉత్తమ కాలం అక్టోబర్ నుంచి మార్చి వరకు. ప్రధాన పండుగలు అయితే మహాశివరాత్రి ఫిబ్రవరి మార్చి మధ్యలో వస్తుంటాయి. శ్రావణ మాసం జూలై టు ఆగస్ట్, కుంభమేళ ప్రతి పన్నెండు ఏళ్లకు ఒకసారి అతిపెద్ద భక్తులు రాక వస్తుంది. ఇంకా ప్రయాణ సూచనల విషయానికి వస్తే పీక్ సీజన్లో భక్తుల సంఖ్య చాలా ఎక్కువగా ఉండడంతో భక్తులు చిన్న సామాన్లు మాత్రమే తీసుకురావాలి. విలువైన వస్తువులు దూరంగా ఉంచాలి. పార్కింగ్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. సో ఏం ఇబ్బంది లేదు. తద్వారా క్రౌడ్ మేనేజ్మెంట్ సులభంగా జరుగుతుంది. That's it for the video guys. ఇది మా త్రయంబకేశ్వర దేవాలయం టూర్. మీరు ఈ వీడియోని ఇష్టపడ్డారా? అయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. తర్వాత వీడియోలో మనం మరో అందమైన స్థలాన్ని చూసేద్దాం. ధన్యవాదాలు.